నేడు ఆకాశంలో మహా అద్భుతం, ఆరు గ్రహాల పెరడు జీవితంలో ఒకేసారి మాత్రమే చూసే అవకాశం. ఆకాశంలో ఇవాళ రాత్రి ఓ అద్భుతమైన దృశ్యం కనువిందు చేయనుంది. రిపబ్లిక్ డే సందర్భంగా పాత్ ఆఫ్ డ్యూటీలో నిర్వహించే కవాతును మీరు చూసే ఉంటారుగా. అయితే ఇప్పుడు అలాంటి దృశ్యమే ఆకాశంలో సాక్షాత్కారం కానుంది. మన సౌర వ్యవస్థలోని ఆరు గ్రహాలు అంటే శని, బృహస్పతి, అంగారకుడు, శుక్రుడు, నెప్ట్యూన్, యురేనస్ గ్రహాలు ఒకే వరుసలోకి వచ్చి చేరనున్నాయి. అంటే ఆ సమయంలో ఈ గ్రహాల అమరిక సూర్యుడికి ఒకవైపు జరిగే ఒకే సరళ రేఖపై అందమైన ప్లానెట్ పెరడుగా కనిపించనుంది. ఈ ప్లానెట్ పెరడులో ఒకే వరుసలో వచ్చిన శని, బృహస్పతి, అంగారకుడు, శుక్రుడు గ్రహాలను ఎలాంటి ప్రత్యేక పరికరాలను ఉపయోగించకుండా మన కళ్ళతో స్పష్టంగా చూడవచ్చు. అయితే వీటిలో నెప్ట్యూన్, యురేనస్ గ్రహాలను చూడాలంటే మాత్రం టెలిస్కోప్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఈ ఖగోళ అద్భుతం ఈ ఏడాది రెండుసార్లు కనువిందు చేయనట్లుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇవాళ అంటే జనవరి ఇరవై ఒకటవ తేదీ తిరిగి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఈ దృశ్యం సాక్షాత్కారం అవుతుందని పేర్కొంటున్నారు. ప్లానెట్ పెరడ్గా పిలిచే ఈ అద్భుతం జీవితకాలంలో ఒకసారి మాత్రమే దర్శనమిస్తుంది అంటున్నారు శాస్త్రవేత్తలు. ఈ ప్లానెట్ పెరడ్ మన దేశంలో కూడా కనిపిస్తుంది. ఇది దాదాపు నాలుగు వారాల పాటు ఆకాశంలో జరుగుతుంది. ఈ సమయంలో సూర్యాస్తమం అయిన నలభై ఐదు నిమిషాల తరువాత ఈ అద్భుతం దృశ్యాన్ని టెలిస్కోప్ లేకుండా వీక్షించొచ్చు. ఈ గ్రహాలు రాత్రి ఎనిమిది ముప్పై గంటల తరువాత ఆకాశంలో స్పష్టంగా కనిపిస్తాయి. అయితే ఈ దృశ్యాల స్పష్టత వాతావరణ పరిస్థితుల కాలుష్యాలపై ఆధారపడి ఉంటుందని పరిశోధకులు అంటున్నారు. ఆరు నుంచి ఏడు గ్రహాలు ఒకే వరుసలో రావడం చాలా అరుదుగా జరిగే సంఘటన. మరి అలాంటి అరుదైన దృశ్యాన్ని చూసే అవకాశాన్ని మీరు వదులుకోకండి. ఈ సందర్భంగానే నేటి నుంచి రాత్రి సమయంలో ఆకాశంలో ఈ గ్రహాలు ఎలా చూడొచ్చో తెలుసుకుందాం రండి. ఒకటి, శుక్రుడు. పశ్చిమ దిశలో ప్రశాంతంగా మినుమినుకుమంటూ నక్షత్రం మాదిరిగా శుక్రుడు కనిపిస్తాడు. రాత్రి ఎనిమిది ముప్పై గంటలకు అస్తమం జరుగుతుంది. ఆ సమయంలో మనం ఈ గ్రహాన్ని కళ్ళతోనే స్పష్టంగా చూడవచ్చు. రెండు, శని. శుక్రగ్రహాన్ని గుర్తించిన మాదిరిగానే నిశ్చితంగా పరిశీలించినట్లయితే మనం శని గ్రహాన్ని కూడా చూడవచ్చు. లేత పసుపు రంగుతో పాటు తెల్లటి నక్షత్రంలా శని మనకు దర్శనమిస్తుంది. మూడు, బృహస్పతి. ఆకాశంలో తూర్పు దిశ వైపును తిరిగి చూస్తే మెరుస్తున్నట్లు నక్షత్రం మాదిరిగా బృహస్పతి కనిపిస్తుంది. రాత్రి పది గంటలకు సమయంలో ఆకాశంలో నడి నెత్తిపైన చూడవచ్చు. నాలుగు, అంగారక గ్రహం. ఇక అంగారక గ్రహం ఆకాశంలో తూర్పు వెనకకు తిరిగి చూస్తే నారింజ ఎరుపు నక్షత్రంలాగా దర్శనమిస్తుంది. అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత అంగారక గ్రహాన్ని వీక్షించొచ్చు. ఇది సూర్యోదయానికి ముందు పశ్చిమ దిశ వైపు కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.